మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ ఉద్యోగులుగా పరిగణించాలని కోరుతూ గురువారం సాయంత్రం జమ్మలమడుగు మస్టర్ పాయింట్ వద్ద మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగనన్న పాదయాత్రలు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
ఈ నెల 26 తేదీ నుంచి కార్మికుల సమస్యలను పరిష్కరించాలని 26 తేదీ నుంచి సమ్మె చేయడం జరిగింది. మున్సిపల్ కార్మికులందరూ 123 మున్సిపాలిటీల్లో ఈ సమ్మె చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ప్రజా సంకల్ప యాత్రలో భాగంగా ఏ రోజు మాట ఇచ్చాడో కార్మికులందరినీ పర్మనెంట్ చేసి, అవుట్సోర్స్ అందరినీ పర్మనెంట్ చేసి, మిమ్మల్ని కార్మికులందరినీ పర్మనెంట్ చేసి మాట ఇచ్చినాడు. ఆ మాట నిలబెట్టుకోక ఈరోజు చెట్టు కూడా కనీసం ఐదేళ్ళు ప్రభుత్వం పూర్తి చేసుకుంటున్నాడు. ఇప్పుడు కూడా ఆయన కార్మికులను పర్మనెంట్ చేయకుండా నిర్లక్ష్యం చేసినాడు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి కార్మికులను, పారిశుద్ధ కార్మికులను పర్మనెంట్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రికి మేము కోరడమైంది. నువ్వు ఆలోచించి కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని నీకు విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణమే మీరు దీనికి ఒక నిర్ణయం తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి కోరడం జరిగింది.
ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర పిలుపు మేరకు, సిఐటియు రాష్ట్ర నాయకుల పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 40,000 మంది పారిశుద్ధ్య కార్మికుల బతుకులు ఛిద్రమైతా ఉన్నాయి అనేసి రాష్ట్ర సిఐటియు రాష్ట్ర నాయకులు పిలుపు మేరకు ఈరోజు ధర్నాలు చేయడం జరుగుతూ ఉంది. ఈ ధర్నాలో భాగంగా వాళ్ళ బతుకులు మారడం లేదు, వాళ్ళకు జీతాలు సరిపోవడం లేదు, వారిని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలనేసి అనేక సార్లు రిప్రజెంటేషన్లు ఇచ్చి ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము మొద్దు నిద్రలో ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎట్లయినా సరే ఈ మొద్దు నిద్ర నుంచి లేపాలని ఈరోజు సిఐటియు కంకణం కట్టుకుంది. ఇందులో భాగంగానే నిరవధిక సమ్మెలో ఈ నెల 26 నుంచి నిరవధిక సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా ఈరోజు జమ్మలమడుగులో ఈ సమ్మెలో పాల్గొన్నటువంటి కార్మికులంతా ఈరోజు కలిసికట్టుగా నిరవధిక సమ్మెలో మేము పాల్గొంటామనేసి అందరూ ముందుకు రావడం జరిగింది. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి త్వరితగతిన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలని, వారి జీతాలు 26,000 రూపాయలు ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు ఇవ్వాలని, రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళకు పింఛను 10,000 ఇవ్వాలని, ఇవన్నీ రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ఇవ్వాల్సినది తప్పకుండా ఇవ్వాలి, కార్మికులకు మేలు చేయాలనేసి మేము సిఐటియుగా కోరుతా ఉన్నాం.
వాళ్ళు ఏమి గొద్దమ్మ కోరికలు కోరడం లేదు. ఏదైతే రెక్కలు ముక్కలు కష్టం చేసుకొని గత 20-30 ఏళ్ల నుంచి పని చేస్తూ ఉన్నారో వారిని పర్మనెంట్ చేయండి, రిటైర్మెంట్ అయిన తర్వాత 5 లక్షల బెనిఫిట్స్ ఇవ్వండి అనేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నారు. అది పట్టించుకోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వము నిర్బంధాలు చేస్తూ ఉంది. ఈ నిర్బంధాలకు సిఐటి కానీ, కార్మికులు కానీ, పారిశుద్ధ కార్మికులు కానీ భయపడరు. ఈ వాళ్ళ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చకుండా మీరు తాస్కారం చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తల్లకిందులు చేసైనా మా హక్కులు మేము సాధించుకుంటామనేసి ఈ సభాముఖంగా, మీడియా ముఖంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రద్దు చేయాలి ఆప్కాస్ను, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులను, రద్దు చేయాలి ఆప్కాస్ను, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులను, రద్దు చేయాలి ఆప్కాస్ను.